నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని రామచంద్రగూడెంలో నిలిపి ఉన్న కారు అద్దం పగలగొట్టి 2 లక్షలు ఎత్తుకెళ్లిన ఘటన చోటు చేసుకుంది. వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామానికి చెందిన గౌరు శ్రీనివాస్ వేములపల్లి మండల కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులో 2 లక్షల రూపాయలు డ్రా చేసుకుని డబ్బులను కారులో పెట్టుకుని మిర్యాలగూడ పట్టణంలోని రామచంద్రగూడెంలో నిలిపి తన స్నేహితుడి ఇంటికి వెళ్లారు. గుర్తు తెలియని దుండగులు అద్దాన్ని పగలగొట్టి కారులోని నగదును ఎత్తుకెళ్లారు. బాధితులు చోరీ జరిగిన విషయం గమనించి టూటౌన్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో చుట్టుపక్కల సీసీ ఫుటేజీలను పరిశీలించి విచారణ చేపట్టారు.
అది చూసినాము, మరి లోపల ఏం లేదుగా.
మీరు కాల్చుకోము.